హలో అండి, welcome to my channel. ఈరోజు వీడియో దానిమ్మకాయ ఎగ్ అంటే గుడ్డుతో ఈ రెండింటితో కలిపి చాలా ఈజీగా స్నాక్స్ చేస్తున్నానండి. ఎప్పుడు చేసే విధంగా కాకుండా కొత్తగా ఈ విధంగా ట్రై చేయండి. ఇది చాలా అంటే చాలా బాగుంటుంది. మీకే కాదండి, మీ ఇంట్లో వాళ్ళందరికీ కూడా నచ్చుతుంది. మీరు చూసిన వెంటనే కూడా చేస్తారని నేను అనుకుంటున్నాను. మీకు నచ్చితే ప్లీజ్ మన ఛానల్ సపోర్ట్ చేయండి, అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. దానిమ్మకాయ ఒకటి తీసుకోండి. తీసుకొని ముందుగా అది చాలామందికి దానిమ్మకాయ లోపల ఉన్న గింజలు ఎలా తీయాలి అన్నది కూడా తెలియదండి. జ్యూస్ అన్నది కింద కారిపోతూ ఉంటుంది. అలా కాకుండా మీరు మామూలుగా 4 సైడ్లు, కొంచెం చిన్నకాయ కాబట్టి 4 కోసాను, కొంచెం పెద్దకాయ అయితే 6 కోసుకోవచ్చు. చాకు వెనక తిప్పి దాని మీద ఒక 2 దెబ్బలు వేసామంటే గింజలన్నీ కింద రాలిపోతాయండి. ఏమైనా మచ్చలు అలా ఉన్న గింజలు లోపల అతుక్కొని ఉండిపోతాయి. మంచి గింజలన్నీ మన గిన్నెలోకి వచ్చేస్తాయి. 4 దెబ్బలు వేస్తే సరిపోతుంది. చాలా సింపుల్ దానిమ్మకాయ వలవడం అండి. ఈ విధంగా దానిమ్మకాయ ఒలిసి పక్కన పెట్టుకోండి. ఒక కాయే తీసుకున్నా నేను, ఒక కాయ సరిపోతుంది మనకి. చూసారు కదా, నేను నాలుగే నాలుగు దెబ్బలు వేస్తున్నాను. గింజలన్నీ చూడండి ఎలా కింద పడిపోయాయో, పుచ్చు గింజలు అందులో ఉండిపోతాయి. ఇలా గింజలన్నీ ఒలిసేసి ఒక గిన్నెలో పెట్టుకోండి. ఆ తర్వాత మిక్సీ జార్ ఒకటి తీసుకొని అందులో గింజలన్నీ వేయండి. నీరు పోయకుండా మిక్సీ పట్టుకొని రండి. సాధ్యమైనంత వరకు ఫ్రెష్గా ఉన్న కాయ తీసుకుంటే మనకి జ్యూస్ ఎక్కువ వస్తుంది. అందుకని మీరు ఫ్రెష్గా ఉన్న కాయే తీసుకోండి. నీరు పోయకుండా జ్యూస్ తీసుకొని రండి. ఇప్పుడు వడపోసుకోవాలి. జ్యూస్ ఎక్కువ కావాలి అనుకుంటే మీరు ఇంకొక కాయ కూడా తీసుకోవచ్చు. అంటే ఎక్కువ చేసుకోవాలి అనుకుంటే. నేను చేసినవే ఎక్కువ చెప్పాలంటే, మీరు చూస్తే క్లియర్గా మీకు అర్థమైపోతుంది. ఇప్పుడు జ్యూస్ తీసుకున్న తర్వాత అందులో మనం ఇప్పుడు ఎగ్ ఒకటి కొట్టుకోవాలి. ఒక ఎగ్గే కొట్టండి. ఒక కాయ తీసుకున్నాం అనుకోండి, ఒక గుడ్డు సరిపోద్ది మనకి. 2 కాయలు తీసుకున్నారనుకోండి దానిమ్మకాయలు, 2 గుడ్లు కొట్టుకోవాలి అంతే. గుడ్డులో ఎల్లో కూడా వేసేయండి, వైటు ఎల్లో 2 కలిపి వేసేసేయండి. ఇప్పుడు బాగా మిక్స్ చేయండి. బాగా మిక్స్ చేస్తూ ఉంటే మనకి కలర్ అన్నది చేంజ్ అవుతూ ఉంటుందన్నమాట. బాగా మిక్స్ చేయాలి, లేదంటే మీరు మిక్సీ జార్లో కూడా వేసుకోవచ్చు. ఆ రసం తీసుకొని గుడ్డు కొట్టేసి ఒకసారి మిక్సీ పట్టుకొని వస్తే ఇంకా పూర్తిగా మీకు కలిసిపోద్ది. ఆ తర్వాత ఇప్పుడు మనం వేసుకోవాల్సింది బేకింగ్ సోడా అండి. ఒక అర టీ స్పూన్ వేసుకుంటే సరిపోద్ది. ఇదేమి పొంగదు. ఇప్పుడు ఇందులో మనం వేస్తాం. మామూలుగా అయితే మనకి కొన్నిటిలో వేస్తే బాగా పొంగుద్ది, ఇందులో పొంగదు. ఒకసారి కలిపిన తర్వాత ఇప్పుడు ఒక గిన్నె తీసుకోండి. అందులో గోధుమ పిండి అరకప్పు వేసుకోండి. ఆ తర్వాత మనం వేసుకోవాల్సింది మైదా అరకప్పు వేసుకోండి. గోధుమ పిండి మైదా పిండి కలిపి ఒక కప్పు అవ్వాలి మనకి.
కొద్ది కొద్దిగా అందులో వేసుకుంటూ ఉండలు లేకుండా కలుపుకోవాలండి. మొత్తం ఒకేసారి వేయకుండా కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలిపితే ఉండలు అన్నది మనకు అస్సలు రావు. గోధుమ పిండి అరకప్పు వేసాము, మైదా పిండి కూడా అరకప్పు వేసాము. మెజర్మెంట్స్ చూసుకున్నారు కదండి, అంటే మనకి బాగా రావాలి కదా. ఇప్పుడు ఇందులో మనం వేసుకోవాల్సింది కార్న్ఫ్లోర్ అండి. కార్న్ఫ్లోర్ అంటే ఏం కాదు, మొక్కజొన్న పిండి. కార్న్ఫ్లోరు అరకప్పు, గోధుమ పిండి అరకప్పు, మైదా అరకప్పు, కార్న్ఫ్లోర్ అరకప్పు. అర్థమైపోయింది కదండి క్లియర్గా. ఇప్పుడు ఇది కూడా వేసిన తర్వాత బాగా కలపండి. ఇప్పుడు మనకి చపాతీ ముద్ద ఏ విధంగా రెడీ అవుతుందో ఆ విధంగా రెడీ అవుతుంది. ఒకసారి బాగా నేల మీద వేసి బాగా రుద్దండి. ఎంత గట్టిగా రుద్దితే మనకి అంత మెత్తగా సాఫ్ట్గా తయారవుతుంది. ఇప్పుడు ఒక పావు గంట సేపు మూత పెట్టేసి పక్కన పెట్టుకోండి. ఆలోపు స్టవ్ మీద ఒక గిన్నె పెట్టుకొని అందులో ఒక కప్పు పంచదార వేసుకోండి. ఏ కప్పుతో అయితే పంచదార వేసామో అదే కప్పుతో నీళ్లు పోసుకోండి. ఒక కప్పు నీరు సరిపోతుంది మనకి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి పంచదార కరిగేంత వరకు ఉంచండి. పంచదార కరిగిన తర్వాత కొద్దిగా ఇలాచీ పొడి, యాలకుల పొడి వేయండి. సువాసన చాలా బాగుంటుంది. అది వేసిన తర్వాత పంచదార పూర్తిగా కరిగిన తర్వాత ఇంకొద్దిగా సేపు ఒక 5 నుంచి 7 నిమిషాలు ఉంచితే సరిపోతుంది. మనకి పాకం ఏమీ రానవసరం లేదండి. తీగ పాకం, లేత పాకం కూడా రానవసరం లేదు. కొద్దిగా సేపు ఉంచితే మరిగితే సరిపోతుంది. అది పక్కన పెట్టుకోండి. ఆ తర్వాత ఇప్పుడు ఇది తీయండి. ఎంత సాఫ్ట్గా వచ్చిందో చూసారా? పావు గంటే ఉంచాము, చాలా సాఫ్ట్గా తయారవుతుంది మనకిది. ఇప్పుడు కొద్దిగా గోధుమ పిండి వేసుకోండి. వేసుకున్న తర్వాత మీకు సాధ్యమైనంత వరకు మనం చపాతీ కర్రతో చపాతీ ఎలా అయితే పాముకుంటామో ఆ విధంగా పామి ఆ తర్వాత ఇంకా మెత్తగా, అంటే ఎలా అంటే ఎంత పల్సగా మీకు వీలైతే అంత పల్సగా చేయండి. నేను చేస్తున్నాను చూడండి. సాధ్యమైనంత వరకు పల్సగా వచ్చేలాగా మీరు చూసుకోండి. అప్పుడు మనకి చాలా బాగా తయారవుతుంది. మీ ఇంట్లో వాళ్ళందరికీ కూడా నచ్చుతుంది అని అనుకుంటున్నాను. ముఖ్యంగా మీకు నచ్చితే మీరు అందరికీ షేర్ చేయండి, లైక్ చేయండి, మన ఛానల్ని సపోర్ట్ చేయండి. ఇప్పుడు ఒక క్యాప్ అన్నది కొంచెం షార్ప్గా ఉన్నది తీసుకోండి. షార్ప్గా ఉన్నది తీసుకొని అది కొంచెం గట్టిగా నొక్కితే మనకి రౌండ్గా వచ్చేస్తుంది. ఇది ఈ షేప్ నేను తీసుకున్నాను, కానీ ఏ షేప్ అయినా మీరు తీసుకోవచ్చు, మీ ఇష్టం. మీ ఇంట్లో ఏ క్యాప్ అయితే షార్ప్గా ఉందో దాన్ని యూస్ చేయండి. చేసి అన్నీ అలానే కట్ చేసేసేయండి.
చాలా అవుతాయండి ఇవి స్నాక్స్. తీసుకున్న మనం మైదా ఒక కప్పు, గోధుమ పిండి ఒక కప్పు, కార్న్ఫ్లోర్ ఒక కప్పు, అంటే మొత్తం కప్పున్నరకి చాలా స్నాక్స్ తయారవుతాయండి మన ఇంట్లోనే. మీకు బయట చాలా రేటు ఉంటుంది, మీకు అసలు ఈ స్నాక్స్ అన్నది దొరకను కూడా దొరకదు. మన ఇంట్లో తయారు చేసుకుంటే చాలా హెల్దీ. ఇందులో మనం వేసినవన్నీ చాలా హెల్దీ అండి. దానిమ్మ ఆరోగ్యానికి చాలా మంచిది, అలాగే గుడ్డు ఆరోగ్యానికి చాలా మంచిది, గోధుమ పిండి, కార్న్ఫ్లోర్ అంటే మొక్కజొన్న చాలా మంచిది. ఇందులో వేసింది ఏంటంటే మైదా పిండి ఒక్కటే, అది కూడా మనం అరకప్పు మాత్రమే వేసాం, అంతే కదండి. ఇప్పుడు మనం కట్ చేసుకున్నవన్నీ కూడా తీసేసేయండి. చాలా ఈజీగా మనకి వచ్చేస్తాయండి అన్నీ కూడా. ఇలా తీసుకున్న తర్వాత ఆయిల్ పెట్టుకోండి. ఆయిల్ పెట్టుకొని స్టవ్ ఆన్ చేయండి. ఈలోపు దీని మీద కొద్దిగా హోల్స్ పెట్టండి. ఈ హోల్స్ ఎందుకు పెట్టామో మీకు అర్థమవుతుంది. మొత్తం మనం తయారు చేసినవన్నీ కూడా ఈ విధంగా హోల్స్ పెట్టేసుకోండి. ఇంకా ఉన్నాయి, ఇది ఫస్ట్ రౌండ్ మాత్రమే నేను ఇంతవరకు కట్ చేశాను. ఇంకా నాకు ముద్ద మిగిలి ఉంది, అది కూడా కట్ చేయాలి. ప్రస్తుతానికి ఇది మీకు చూపిద్దామని చెప్పి హోల్స్ పెడుతున్నాను. నూనె మనకి వేడెక్కింది అనుకున్నప్పుడు మనం తయారు చేసుకున్నవన్నీ అందులో వేసేసేయండి. వేసి మీడియంలో పెట్టండి, హైలో పెట్టద్దు. హోల్స్ ఎందుకు పెట్టామంటే ఇప్పుడు ఇది హోల్స్ పెట్టిన తర్వాత నూనెలో వేస్తున్నాం కదా, బాగా డీప్ ఫ్రై అయిన తర్వాత అంటే కొంచెం అటు ఇటు మనం తిప్పుకుని మంచి బంగారపు రంగు వచ్చేంత వరకు కూడా ఫ్రై చేసుకోండి. బంగారపు రంగు వచ్చింది అనుకున్నప్పుడు ఇవి ఏగడం కూడా చాలా సింపుల్గా ఏగిపోతాయండి. టైం కూడా ఎక్కువ తీసుకోదు అసలు ఈ రెసిపీకి. మీకు చేయడం కూడా చాలా ఈజీ. ఇప్పుడు ఇలా మనకి ఏగిన తర్వాత మనం ఇందాక పంచదార అక్కడ తీసి పెట్టుకున్నాం చూసారా పాకంలాగా, అందులో తీసి ఇవన్నీ అందులో వేసేసుకోండి. వేసి కొంచెం గరిటెతో ఆ పాకంలో మనం వేసినవి అందులో మునిగేలాగా ముంచండి. గరిటెతో అటు ఇటు తిప్పండి, పాకం అంటుకోవాలి కదా. హోల్స్ పెట్టింది అందుకోసమే, పాకం అన్నది లోపలికి వెళ్ళడం కోసం. అర్థమైపోయింది కదండి. ఇవి నూనెలో ఉన్నప్పుడు కన్నా పాకంలో వేస్తే పొంగుతాయి బాగా మనకి. నూనెలోనూ పొంగుతాయి, పాకంలో వేసిన తర్వాత ఇంకా పైకి పొంగుతాయి. ఎందుకంటే హోల్స్ లోపలికి పాకం వెళ్ళిపోద్ది కదండి. వెళ్ళిన తర్వాత ఆ పొంగు అన్నది బాగా పొంగి మనకు కొంచెం ఉబ్బినట్టుగా కనిపిస్తాయి. మిగిలినవి కూడా నేను ఇలాగే నూనెలో వేసేసి ఆ పాకంలో వేసి కాస్త గరిటెతో నొక్కితే పాకం లోపలికి వెళ్ళింది. ఒక పావు గంట సేపు అలా మూత పెట్టి వదిలేసాను. మిగిలినవి కూడా తయారు చేసుకున్నాను. మీకు ఇప్పుడు ఇవి ఎట్లా ఉన్నాయని తుంచి చూపిస్తాను చూడండి. ఎందుకంటే లోపల మనకి అసలు ఎట్లా ఉంది అన్నది కూడా తెలియాలి కదా. అంటే ఎంత జ్యూసీగా ఉందా లేకపోతే డ్రైగా ఉందా అన్నది కూడా మనకు తెలుసుకోవాలి. నేను ఇప్పుడు తుంచి చూపిస్తాను చూడండి. పట్టుకుంటే ఎంత ఉబ్బిందో చూసారా, అసలు గుల్లలాగా వచ్చింది. ప్రతీది అంతే అలానే వస్తుందండి. చాలా సాఫ్ట్గా ఎంత మెత్తగా ఉంటుందంటే లోపల జ్యూస్ అన్నది మనం పట్టుకుంటే మన చేతికి అసలు ఎప్పుడు మనం తినేద్దామా అనిపిస్తుంది. లోపలేమో గుల్ల గుల్లలాగా బయటికేమో జ్యూసీ లాగా, ఆ జ్యూస్ లోపలికి కూడా వెళ్ళిద్ది, ఎందుకంటే మనం హోల్స్ పెట్టుకున్నాం కదా, అందుకని ఆ జ్యూస్ లోపలికి వెళ్ళి అసలు చూస్తే ఎంత యమ్మీగా ఉంటుందంటే ఈ స్వీట్ మీకు బయట ఎక్కడా కూడా దొరకదు. ఇంత హెల్తీగా మనం ఇంట్లో మాత్రమే చేసుకొని మన పిల్లలకు కానీ హస్బెండ్కి కానీ పెట్టుకోగలం. మీకు నచ్చుతుంది అనుకుంటున్నాను. నచ్చితే ఎంత హెల్తీగా ఉన్న ఈ ఫుడ్ చేసినందుకైనా కానీ ఒక లైక్ ఇవ్వండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ ఎంకరేజ్ చేయండి.